ఈ విత్తనాలు ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో నాటుతున్నాము. చూడండి, ఇగో నాటా, మెత్తటి మట్టి వేసాము, నాటేసాను. సత్య దాన్ని నువ్వు నాటుతుందా? ఫస్ట్ గుంత తీసాము. ఏ సాతి మట్టి రెండు, నేను రెండు, మా స్వాతి రెండు. దామే వైష్ణవి దా దా. మా వైష్ణవి ఒక రెండు నాటుతుంది. ఆ చేత్తో పెట్టు మీ అమ్మ. ఇగో ఎయ్ చూపెట్టు. ఎయ్ చూద్దాం ఎన్ని రోజులు. ఈరోజు 1వ తారీఖు, డిసెంబర్ 1వ తారీఖు. ఎన్ని రోజులకి కాకరకాయ చెట్టు అయిద్దో. మా ఇంట్లో చూడండి మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయో. కాకరకాయ, దోసకాయ చెట్టు, చిక్కుడుకాయ చెట్టు, గోంగూర, పచ్చిమిర్చి, లేకపోతే చిక్కుడుకాయ, చామంతి, టమాటా, పచ్చిమిరకాయ, ఆల్మోస్ట్ అన్ని చెట్లు. ఇటు చూస్తే పూల చెట్టు, కొబ్బరి చెట్లు, ఆల్మోస్ట్ అన్ని చెట్లు నాటుతాం. చూద్దాం ఈరోజు ఈ కాకరకాయ చెట్టు అనేది ఎన్ని రోజుల్లో మొలిసిద్దో చూద్దాం. మా వంకాయ చెట్టు కానీ ఆల్మోస్ట్ అన్ని చెట్లు ఉన్నాయి. మునగ చెట్టు కానీ, ఇగో దోసకాయ చెట్టు చూపిస్తా దోసకాయలు మీకు. ఇక బీరకాయ, ఇగో బీరకాయ చూడండి, బీరకాయ పిండి వచ్చింది. దోసకాయ చూపిస్తాను మీకు. దోసకాయ రెండు దోసకాయలు ఇగో. ఇగో దోసకాయలు ఆల్రెడీ. ఇగో పచ్చిమిరకాయలు, తర్వాత టమాటా, బెండకాయ, వంకాయ చెట్టు. ఇదిగో వంకాయ అండి, వంకాయ చెట్టు మొన్న పోయిన వారం చూపించాను కదా, ఈ వారం ఇగో వంకాయలు చూడండి. మొత్తం ఆల్మోస్ట్ అన్నీ. ఇగో మామిడి చెట్టు కానీ, మొన్ననే మామిడి చెట్టు ఆ రోజు చూపించాను కదా వీడియోలో, మామిడి చెట్టు. చూద్దాం కాకరకాయ అనేది ఎన్ని రోజులకు కాసిద్దో చూద్దాం ఒకసారి.